విద్యారంగ సమస్యలపై ప్రభుత్వాలతో పోరాడి అనేక సమస్యలను పరిష్కరించుకున్నామని మహాసభల వేడుకలలో భాగంగా SFI రాష్ట్ర నాయకులు తెలిపారు. విద్యా విధానంపై తమ పోరాటాలు నిరంతరం కొనసాగుతాయని స్పష్టం చేశారు.
జిల్లా కేంద్రంలోని SFI కార్యాలయంలో భారత ఫెడరేషన్ నిజామాబాద్ ఇరవై ఒకటవ జిల్లా మహాసభలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర SFI ఉపాధ్యక్షులు తడికొండ రవి జిల్లా నాయకులతో కలిసి ప్రారంభ సూచిక సందర్భంగా జెండాను ఆవిష్కరించి ప్రసంగించారు. విద్యార్థుల సమస్యలపై పంతొమ్మిది వందల డెబ్బై డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైలో కేరళలో SFI ఆవిర్భావం జరిగిందని ఆయన వివరించారు. అప్పటి నుండి విద్యారంగంలోని విద్యార్థుల సమస్యలపై నిరంతరం పోరాటాలు చేస్తూ విజయం సాధించి దేశంలోనే SFI ముందుందని ఆయన తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేకసార్లు అక్రమ ఆరోపణలు చేసిన విద్యా వ్యవస్థపై ఉద్యమాలు కొనసాగించామని అన్నారు. మహాసభలను నిజామాబాద్ జిల్లాలో జరుపుకోవడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు అనిల్, కార్యదర్శి సూర్యులతో పాటు నాయకులు మహేష్, నాగరాజ్, రెండు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు.